Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో స్నాక్గా పెట్టివ్వడానికి చాలా హెల్దీ అయిన స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా చాలా హెల్దీ అయిన బయట ఇది. ఇప్పుడు ఎలా తయారు చేసుకుందామని నేర్చుకుందాని. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలను వేసి సిమ్లో కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు వేగుతాయి పల్లీలు అనేవి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంతసేపు వేయించుకుంటే పల్లీలని చూస్తున్నారు కదా, ఇలా నలిపితే పొట్టు అనేది ఈజీగా ఊడిపోవాలి. అప్పుడు పల్లీలు చక్కగా వేగినట్టు. ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయిని పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త కాగిన తర్వాత ఒక పదిహేను వరకు జీడిపప్పులు, ఒక పది బాదం పప్పులు, పది పిస్తా పప్పులని కూడా వేసి మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూస్తున్నారు కదా, ఇలా మంచి కలర్ వచ్చేందాగా వేపుకున్న తర్వాత వీటిని కూడా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందని. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరి కాస్త నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇందులోకి నువ్వులు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు ఇలా అన్ని మిల్లెట్స్ని కలిపి వేసుకొని ఇవన్నీ కలిపి అరకప్పు వరకు ఉన్నాయి. వీటిని కూడా వేసుకొని మంచిగా సిమ్లో వేయించుకోవాలి. ఇవి కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఇవన్నీ మంచి కలర్ వచ్చేంతసేపు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా లోపల వరకు వేగి కలర్ వస్తే వీటిని కూడా తీసి ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి. ఇవి అన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి వేయించుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన జీడిపప్పు, బాదం, పిస్తాలను మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కోర్సుగా కొంచెం బ్లెండ్ చేసుకుందాని. మీ దగ్గర బ్లెండర్ ఉంటే దాంట్లోనైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మిక్సీలో కాకుండా ఇంకా మంచిగా వస్తుంది. ఇలా కొంచెం కోర్సుగా అక్కడక్కడ పలుకులు ఉండేలాగా ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన పెట్టుకుందని. ఇప్పుడు పల్లీల మీద పొట్టుని మొత్తం రిమూవ్ చేసుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసి పల్లీల మీద పొట్టంతా పోయేలా చేసుకొని పల్లీలని రెండుగా చీల్చుకొని ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు, మిగతా నట్స్ అన్ని కలిపి ఇంకొక కప్పు, రెండు కప్పుల బెల్లం తురుము, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి బెల్లాన్ని కరిగించుకొని వడకట్టుకొని పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక బెల్లం కరిగిన తర్వాత వడకట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ క్లిప్ మిస్ అయింది. ఈ విధంగా కలుపుతూ పాకాన్ని రెడీ చేసుకుందని. ఈలోగా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసి రెడీగా పక్కన పెట్టుకుందని. చూస్తున్నారు కదా, పాకం అనేది ఉడుకుతుంది. ఇలా పాకం ఉడుకుతున్నప్పుడు కొంచెం కొంచెంగా వాటర్లో వేసుకొని పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం అనేది మనకి గట్టి పాకం రావాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుతూ మధ్య మధ్యలో వాటర్లో వేసుకుంటూ పాకాన్ని మనం చెక్ చేసుకుందాని. చూస్తున్నారు కదా, కొంచెం పాకం తీసుకొని ఇలా వాటర్లో వేసి చెక్ చేస్తే మనకి పాకం అనేది ఉండ పాకం రావాలి, గట్టిగా అవ్వాలి. ఇది కొంచెం సాగుతూ ఉంది, రాలేదు. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాని.
చూస్తున్నారు కదా, ఈ విధంగా సాగితే మనకి ఇది రానట్టు. ఈ పాకాన్ని తీసి మళ్ళీ పాకంలో వేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకొని మరొకసారి పాకాన్ని వాటర్లో వేసి చెక్ చేద్దాని. ఇలా కొంచెం పాకం తీసుకొని వాటర్లో వేసి దగ్గరగా చేసి ముద్దలా చేస్తే ఉండవ్వాలి. అప్పుడు మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. ఈ పాకం దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా పాకం అనేది తీసుకొని ఇలా వాటర్లో వేసి కొడితే మనకి టంగుమనే శబ్దం రావాలి. అప్పుడు పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. ఇలా ఉండ చేసి ఇలా వేసి కొట్టినప్పుడు టక్ టక్ అనే శబ్దం వస్తే మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు యాలకుల పొడిని, అదేవిధంగా చిక్కీ అనేది మంచి షైనింగ్గా రావడానికి half tea spoon baking soda కూడా వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇందులోకి వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్న పల్లీలని, అదేవిధంగా ఇందులోకి మనం వేయించుకున్న మిల్లెట్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న బాదం, జీడిపప్పు, పిస్తా పప్పును కూడా వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందని. ఇవన్నీ పాకంలో బాగా కలిసిపోయిన తర్వాత ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, నెయ్యి రాసుకొని ఆ ప్లేట్లోకి ఈ పాకం మొత్తాన్ని పరుచుకొని ప్లేట్ మొత్తంగా సమానంగా అనుకోవాలి. ఈ విధంగా ప్లేట్ మొత్తం అనేసుకొని మనం చిక్కీ మందంగా ప్రెస్ చేసి ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా నెయ్యి రాసిన స్పూన్ తోటి పైన స్మూత్గా అంటే ఫ్లాట్గా మంచిగా వస్తుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి చాక్ తోటి వీటికి షేప్ ఇచ్చేసి పక్కన పెట్టుకుందాని ఒక రెండు గంటల పాటు పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా రెండు గంటల పాటు పూర్తిగా చల్లారిన తర్వాత ముక్కలుగా తీసుకుని తింటే చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన చిక్కీ అనేది మనకి రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.